Dear students, welcome to Nag updates. NEET twenty twenty five రాసి ఎంబీబీఎస్లో అడ్మిషన్ పొందాలని ప్రిపేర్ అవుతున్న విద్యార్థులందరికీ నా శుభాకాంక్షలు. నీట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఎన్టీఏ వారు, నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ వారు కొన్ని మార్పులైతే చేస్తున్నారు. మనకు కోవిడ్ సందర్భంగా క్వశ్చన్ పేపర్ ప్యాటర్న్, అదేవిధంగా డ్యూరేషన్లో కొన్ని మార్పులు అయితే జరిగాయి. సెక్షన్ బిలో మనకు ఆప్షనల్ క్వశ్చన్స్ అనేటివి ప్రవేశపెట్టారు. మనకు కోవిడ్ టైంలో విద్యార్థులకు కొద్దిగా వెసులుబాటు కల్పించే విధంగా సెక్షన్ బిలో ఆప్షనల్ క్వశ్చన్స్ ఉండేటివి. అదేవిధంగా ఎక్స్ట్రా టైం కూడా ఇచ్చారు. ఈ సంవత్సరం అంటే నీట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఆ కోవిడ్ సందర్భంగా చేసిన మార్పులన్నీ కూడా తీసేస్తున్నారు. ఇక్కడ మనకు ఇచ్చారు: The optional section was introduced as a temporary measure to accommodate the challenges posed during Covid pandemic and has been in practice till twenty twenty four. మనకు కోవిడ్ సందర్భంగా కొన్ని టెంపరరీ మెజర్స్ అనేటివి ఇచ్చారు. అందులో భాగంగా మనకు సెక్షన్ బిలో ఆప్షనల్ క్వశ్చన్స్ ఈ విధంగా ఇచ్చాడు, extra time. NEET U G twenty twenty five paper will now have one eighty compulsory questions. ఇప్పుడు మనకు నీట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో వన్ ఎయిటీ కంపల్సరీ క్వశ్చన్స్ ఉంటాయి. మనకు సెక్షన్ బి అనేది ఉండదు. అందులో ఆప్ ఆప్షనల్ క్వశ్చన్స్ అనేటివి కూడా మనకు ఎక్స్ట్రా క్వశ్చన్స్ ఉండవు. So one eighty compulsory questions ఉంటాయి. Forty five, forty five physics, chemistry, అదేవిధంగా నైంటీ బయాలజీలో ఉంటాయి. Candidates will have to attempt the paper in one eighty minutes. One eighty minutes time ఇస్తారు మనకు. One eighty questions one eighty మినిట్స్లో మనం పూర్తి చేయాల్సి ఉంటుంది. మనకు స్టేట్మెంట్ అయితే ఇచ్చారు: All NEET U G twenty twenty five aspirants are hereby informed that the question paper pattern and examination duration will revert to the pre Covid format, where there will not be any section B any more. మనకు ట్వంటీ ట్వంటీ ఫైవ్లో కోవిడ్కు ముందు పరిస్థితిని మళ్ళీ తీసుకొని వస్తున్నారు, ఆ ఫార్మేట్ని. అందులో సెక్షన్ బి ఉండదు. అదేవిధంగా మనకు ఎక్స్ట్రా టైం అనేది ఉండదు. Hence there will be a total of one eighty compulsory questions, forty five questions each in physics and chemistry and ninety in biology. So మనకు వన్ ఎయిటీ క్వశ్చన్స్ ఉంటాయి, which will be attempted by the candidates in one eighty minutes, thereby removing any optional questions and extra time introduced due to Covid. Covid సందర్భంగా ఇంట్రడ్యూస్ చేసిన ఆప్షనల్ క్వశ్చన్స్, అదేవిధంగా ఎక్స్ట్రా టైంని తొలగిస్తున్నారు. One eighty questions, compulsory questions, one eighty minutes టైంలో మనం పూర్తి చేయాల్సి ఉంటుంది. సో దీన్ని దృష్టిలో పెట్టుకుని చక్కగా ప్రిపేర్ కండి. All the best you. Please like, share and subscribe my channel. Thank you.